నమస్కారం. భూభారతి అవగాహన సదస్సులు అట్లాగే రెవెన్యూ సదస్సులని ROR act 2025 పేరు మీద కొత్త ROR act మీద ఇవాళ కసరత్తు చేస్తూ గ్రామాల వారి రెవెన్యూ సదస్సులు పెడుతుంది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. మంచిదే. కాబట్టి రైతుల దగ్గరికి ప్రభుత్వం పోతే, ప్రభుత్వం ప్రజల దగ్గరికి పోతే మంచి పరిణామాలు వస్తాయి. ఎవరి వారు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోమని దానికన్నా రెవెన్యూ సదస్సులు మంచివే. దీనికి విధి విధానాలు ఖరారు చేశారు. ప్రతి మండలంలో ఒక తహసీల్దారు, అట్లాగే డిప్యూటీ తహసీల్దార్, వీళ్ళ ఇద్దరు ఆధ్వర్యంలో రెండు టీమ్స్ తయారైపోయి ప్రతి ఊరికి ఒకరోజు పొద్దున 9 నుంచి సాయంత్రం 4 దాకా సదస్సులు పెట్టమని ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళు వెళ్తున్నారు. ఏం చేస్తున్నారు వీళ్ళు? ఒకటి భూభారతి ధరణి పోయింది, భూభారతి వచ్చింది. భూభారతిలో మీ సమస్య చెప్పంటున్నారు. యాక్చువల్గా ఈ రెండింటి మధ్య తేడా, ఇవి అవగాహన పెద్దగా చెప్తలేరు. కానీ అప్లికేషన్ మళ్ళీ ఆహ్వానిస్తున్నారు. అంటే గతంలో తీసుకున్న అప్లికేషన్ అతిగతి లేదు, పోయింది. ఇప్పుడు కొత్తగా రెడ్ వచ్చే మొదలవడానికి మళ్ళీ ముందు పెడుతున్నారు. మంచిదే, కాదంటలేదు. అంటే ప్రజలు తిరిగిపోవడం. ఇందులో వాళ్ళు ఆ సదస్సులో ప్రధానంగా ప్రజల వ్యవసాయ సమస్యలు, భూమి సమస్యల గురించి అప్లికేషన్ ఇచ్చుకోమంటున్నారు. దానికి అప్లికేషన్ ప్రొఫార్మా తయారు చేశారు. ఆ ప్రొఫార్మా వాళ్ళే ఇస్తారు. దానిలో ఫిజికల్గా నింపి ఇవ్వాల్సి ఉంది. గతంలో ఆన్లైన్ అప్లికేషన్ దిక్కు దశ లేకుండా పోయింది కదా. నింపిస్తే గతంలో రేషన్ కార్డులకు అప్లికేషన్లు ఇచ్చినట్టు, ఇతరత్ర ప్రభుత్వ పథకాల ఇళ్ళకు కానీ ఇచ్చినస్తే వాటిని రోడ్ల మీద దొరికినాయి, చెత్తబుట్టలు దొరికినాయి, చూసినాం కదా. మళ్ళీ ఈ కాగితాల సమస్య ఎందుకు అనే విమర్శ వస్తున్నది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ప్రభుత్వం మారింది కనుక ధరణి లేదు, ధరణి పోయి భూభారతి వచ్చే ఢామ్ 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 అని గతంలో నేను చేశాను. ఇవాళ భూభారతి గురించి ప్రజల్లో ఒక చర్చను లేవనెత్తించడానికి ప్రయత్నం చేస్తున్నారు, మంచిది. కానీ రెవెన్యూ ధరణిలో లేనిది ఏమిటి, భూభారతిలో కొత్తగా వచ్చింది ఏమిటి, ఏ ఎంఆర్ఓ ఎవరు చెప్పలేకపోతున్నారు. మంచిదే అంటే మంచిది, ఎట్లా మంచిది? ఇవాళ భూభారతి వచ్చిన తర్వాత రెవెన్యూ మన మొత్తం ధరణిలోని అంశాలన్నీ ఇందులో రిఫ్లెక్ట్ అయినాయి, కొత్తగా వచ్చింది ఏం లేదు. కాకపోతే ఏంటంటే మాడ్యూల్స్ తక్కువ చేశారు. గతంలో 33 ఉంటే దాన్ని 6 7 చేశారు. అంటే పెండా బెల్లం కలిసేసి అన్ని మాడ్యూల్స్ ఒకటి చేశారు. సరే, అది ప్రజలకు నిత్య సంబంధం అంటే కాకపోవచ్చు. కానీ ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకునే దానిలో ఒక క్లారిటీ ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒకటి ఏంటంటే, గతంలో సాదా బైనామాల మీద 2020 మా అక్టోబర్ 1 నాటికి ఏవైతే దరఖాస్తులు వచ్చినాయో దాన్ని మాత్రమే పరిగణలో తీసుకుంటున్నారు ప్రభుత్వం, ఈ కొత్త ప్రభుత్వం ప్రకటిస్తున్నది. కానీ 2025 నాడు కూడా కొత్తగా మీరు సాదా బైనామాల మీద దరఖాస్తులు తీసుకుంటున్నారు. చాలా ఉన్నాయి సాదా బైనామాలు కానీ, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కానీ. వీటిని ఎట్లా అమలు చేస్తారు? ఉదాహరణకు గతంలో ధరణిలో పొరపాటు జరిగింది ఉంటే పట్టేదారు ఎవరు అని ఉంటే ఆ పట్టేదారే కంటిన్యూ అయ్యిండు. కొన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పనికి రాకుండా అయింది, సాదా బైనామా అంతకంటే పనికి రాకుండా అయింది. ఎవరో భూస్వాములు పాత ఉన్న హైదరాబాద్లో ఇతరత్ర ఎక్కడికో పోయిన వాళ్ళ పేరు అదే నమోదైంది, అదే కొత్త పాస్బుక్లో వచ్చేసింది. దాన్ని బట్టి వాళ్ళు ఏం చేశారు, వచ్చింది కదా అని అమ్మేసుకున్నారు. ఇప్పుడు అది ఎవరి దగ్గర రికవరీ చేస్తారు? ఒకవేళ నిజంగానే అమ్ముడు తప్పు కొనుడు తప్పు అనుకుందాం కొద్దిసేపటికి. ఇప్పుడు కొత్తగా నా భూమి మళ్ళీ మొటేషన్ చేయమని రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పెట్టు, సాదా బైనామా పెట్టు మళ్ళీ చేస్తే కాలం చెల్లిన ఈ దరఖాస్తులకు మరి ఎట్లా కాలాన్ని మళ్ళీ ముందుకు సృష్టిస్తారని ఒక పెద్ద సమస్య. రెండవది, కొన్ని కాలమ్స్ పెడుతున్నారు అంటున్నారు భూభారతిలో. ఇది మన కౌలుదారు కాలం. మళ్ళీ కొన్ని కొత్త సమస్యలు కొత్త చిక్కు సమస్యలు ఏర్పడతాయని అంటున్నాడు. కౌలుదారు కాలం తీసేసింది. మంచో చెడ్డో కేసీఆర్ గారు అన్నట్టు 4 ఇళ్ళు ఉంటే హైదరాబాద్లోనో ఇతర నగరాల్లో 4 ఇళ్ళు రెంట్కి ఇస్తే రెంట్కున్న వాళ్ళ పేరైతే రాయం కదా రికార్డులలో. ఇది అంతే కదా. గతంలో భూస్వామ్య వ్యవస్థ ఉన్నప్పుడు జాగీర్దారులు పెద్ద పెద్ద భూస్వాములు ఉన్నప్పుడు గతంలో భూమి సంస్కరణలు చాలా జరిగినాయి. ఇప్పుడు ఎవరికి ఉన్న భూమి వాళ్ళకే ఉంది. కౌలుదారు కాలం కొత్తగా పెట్టడం వల్ల మళ్ళీ కొత్త చిక్కు సమస్యలు ఏర్పడతాయా లేవా ప్రభుత్వం గమనించాలి. ఇక కొత్త సీసాల పాత సారా అన్నట్టు సీసా కొత్తది భూభారతి అని పేరు, కానీ సేమ్ రికార్డులన్నీ కూడా ట్రాన్స్ఫర్ అయితే అన్నీ ఇందులోకి మారినాయి, ఏ మాత్రం చేంజ్ కాలేదు. ఇప్పుడు చేంజ్ కావాలంటే కొత్తగా మళ్ళీ మన గ్రామాలలో మళ్ళీ తంపులు పెడతారా? గతంలో జరిగింది జరిగింది. గతంలో అప్లికేషన్ ఇచ్చిన దానిలో 4-5 పొరపాట్లు పెద్దవి ఉన్నాయి, వాటిని సవరించితే సరిపోతుంది. ఉదాహరణకు ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ తక్కువ పడ్డది, అంటే భూమి విస్తీర్ణం తక్కువ పడ్డది, ఎక్కువ పడ్డది, అది సవరించాల్సి ఉంది. అట్లాగే సర్వే నెంబర్ తప్పు పడ్డది, అట్లాగే సర్వే నెంబర్లో కొంత ఎక్స్టెంట్ వచ్చింది, కొంత రాలేదు, ఇట్లా రకరకాల మ్యూటేషన్ అమలు కాలేదు, తండ్రి చనిపోతే విరాసత్ కొంత మన పిల్లలకు కాలేదు, ఒక పెద్దవాడి మీదే కొన్ని జరిగినవి ఉన్నాయి. అట్లా కాకుండా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు అయిన తర్వాత కూడా ఆ పేర్లు అవే రావడం, ఇప్పటికి కూడా 1 గుంట 2 గుంటలో ల్యాండ్ అక్విజిషన్లో భూమి ప్రభుత్వం తీసుకుంటే ఆ సర్వే నెంబర్ మొత్తం ప్రొహిబిషన్ లిస్టులో పెట్టడం, ఇట్లా 100 ప్రాబ్లంలు ఉన్నాయి. ఈ ప్రాబ్లం అన్నిటికీ మళ్ళీ మీరు రికార్డు చేసుకోవడానికి మళ్ళీ దరఖాస్తు తీసుకొని ఆ దరఖాస్తుల తర్వాత మీరు చేస్తుంటే ఇవి మళ్ళీ చెత్తబుట్ట పాలవుతాయా, నిజంగానే వెక్కుతాయా అనేది సమస్య. దానికి సంబంధించిన ఫీజులు కట్టి మీ సేవా కేంద్రాల్లో గతంలో నమోదు చేసుకున్న వాడికి దిక్కు లేకపోతే ఇప్పుడు రెవెన్యూ సదస్సుల పేరు మీద మళ్ళీ గ్రామాలకు వీళ్ళని పంపించి అధికారులు పంపించి చేస్తే ఇది ఎట్లా సాధ్యమవుతుంది? కానీ నేను కొంత రెవెన్యూ అధికారులను కొంత తెలుసుకుంటే ఇది మేము ఈ ఆన్లైన్లో ఎక్కిస్తున్నాం, దీన్ని మళ్ళీ కంప్యూటర్లో ఎక్కిస్తుంటున్నాం అంటున్నారు. అది ఎంతవరకు సాధ్యం? మరి ఒకవేళ ఒక ఊళ్ళో 9 నుంచి 4 గంటల దాకా ఈ సదస్సు జరిగితే వాళ్ళు మాన్యువల్ అప్లికేషన్ వాళ్ళు ఇస్తే అప్లికేషన్లలో మరి సాంకేతికమైన పదాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఫలానా మ్యూటేషన్ కాలేదు, ఒక సాంకేతికమైన కోడ్ ఉన్నది. అట్లాగే రిజిస్ట్రేషన్ అయింది కానీ ఇంప్లిమెంట్ కాలేదు, ఇట్లా చాలా ఉంటాయి. ఒక రకంగా తప్పు సర్వే నెంబర్ తప్పు పడ్డది, సర్వే నెంబర్లో ఒక కబ్జా ఒకదాని ఉన్నాడు, పట్టా ఒకదానిలో ఉన్నది, ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి కదా. వీటికి కోడ్ నెంబర్స్ ఇస్తే అవన్నీ వేసుకొని చేయాల్సిన అవసరం ఉన్నది. ఏదైనా సరే ఇవాళ రెవెన్యూ సదస్సుల వల్ల సాధిస్తున్నది ఏమిటి అంటే ధరణి ప్లేస్లో భూభారతి అనే కొత్త పేరు పెట్టి దాన్నే వరుసగా అందులో నింపేసి ఇప్పుడు మళ్ళీ కొత్త సమస్యలు సృష్టించుకుంటున్నాను అనిపిస్తుంది నాకు. దీనికి సమగ్రమైన పరిష్కారం ఇక్కడ లేదు, ఈ సదస్సుల వల్ల సాధ్యం కాదు. మొట్టమొదటిగా ప్రతి ఊరిని అంటే దాదాపు 130 ఏళ్ళు అయింది సర్వే చేసి కనుక గ్రామాల వారి మళ్ళీ రీసర్వే చేయాల్సిన అవసరం ఉంది. మొత్తమే సమగ్ర సర్వే చేసి కొత్త సర్వే నెంబర్లు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మనకు ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కేంద్ర ప్రభుత్వం తయారు చేసింది, మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో అమలు జరిపారు కూడా. అంటే అమలు జరిపారంటే దాన్ని నడుస్తుంది ప్రాసెస్. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే చాలా గ్రామాలు, 6,000 గ్రామాలు ఇప్పటికే సర్వే పూర్తి చేశారు. ఇంకా 6-7 వేల గ్రామాలు మిగిలి ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయాల్సి ఉన్నది. కనుక అట్లానే తెలంగాణలో కూడా సమగ్ర భూ చట్టం ఏదైతే ఉందో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో, దాన్ని అమలు చేస్తే రీసర్వే చేసి మొత్తం సమగ్ర సర్వే చేసి సర్వే నెంబర్లు కొత్తగా ఇచ్చి అప్పుడు ఎక్స్టెంట్ తప్పుకోకుండా, పట్టిదారి పేరు తప్పుకోకుండా అన్నీ రాసి సమగ్రమైన కొత్త భూ రికార్డులు తయారు చేస్తే తప్ప ఇది సాధ్యం కాదు. అప్పుడే భూధార్ అంటున్నారు. భూధార్ ఎక్కడి నుంచి వస్తుంది? సమగ్రమైన రికార్డు ఉంటే కదా భూధార్ వచ్చేది. మళ్ళీ అక్రమాలు జరుగుతాయి అప్పుడు కూడా. కనుక అప్పుడే ఎన్టీ రామారావు గారు వ్యవస్థ రద్దు చేసినప్పటి నుంచి రెవెన్యూ వ్యవస్థ ఇప్పటిదాకా జరుగుతున్న పరిణామాలని అరకొర సంస్కరణలు చేస్తున్నారు. ఈ అరకొర సంస్కరణల ద్వారా రెవెన్యూ సదస్సులు నిర్వహించిన ఏం చేసినా మళ్ళీ కొత్త వివాదాలకు దారితీస్తే తప్ప సమగ్రమైన పరిష్కారం లభించదు. కనుక ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. ROR act 2025 ప్రకారం ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే భూమి సర్వే పూర్తిగా చేసి కొత్త పహానీలు మళ్ళీ రాసి, మాన్యువల్ కొత్తగా చౌఫస్లాలు రాసి మొత్తం అంతా భూమి రికార్డులు సవరించి అప్పుడు ఒక గెజిట్ నోటిఫికేషన్ ద్వారా ఓ ఈ భూమి ఈ ఊళ్ళో ఇంత భూమి ఉన్నది, ఈ ఊళ్ళో ఇంత మన ఇన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి అని కొత్త సర్వే నెంబర్లు ఇచ్చి సమగ్రంగా నక్ష మళ్ళీ బట్ట నక్షలా కొత్త నక్షలు తయారు చేసి సమగ్ర భూ సర్వే చేస్తే భూధార్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడే భూమి సమస్యల పరిష్కారం అవుతుంది. కనుక అరకొర సమస్య సంస్కరణలతోని కేవలం ఏదో తూతు మంత్రంగా రెవెన్యూ సదస్సు చేసిపోతే మళ్ళీ మొదటికే వస్తుంది. రెవెన్యూ వ్యవస్థలో కొత్త మనకు గ్రామీణ యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా ఆహ్వానించదగ్గది, రాష్ట్ర ప్రభుత్వం చేసింది, చేస్తున్నది కూడా. అది సమగ్రంగా చేయకుండా అరకొర చేస్తే మళ్ళీ సమస్యలు ముందుకే వస్తాయి, పాత తప్పులు అట్లాగే ఉంటాయి. అయ్యగారు ఏం చేస్తున్నారంటే చేసిన తప్పులు దిద్దుకుంటున్నారని పాతది, చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. కాకుండా ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఇట్లాంటి అరకొర సంస్కరణలు సాధ్యం కాదు. ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు కాదు. దీన్ని గమనిస్తే రెవెన్యూ సదస్సులు విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. నమస్కారం.